కలియుగ దైవం తిరుమల శ్రీ వెంకన్న స్వామి వారికి ఆగస్టు నెలలో రెండుసార్లు గరుడ వాహన సేవ జరగనుంది. ఆగస్టు తొమ్మిదిన గరుడ పంచమి, పంతొమ్మిదిన శ్రావణ పౌర్ణమి పర్వదినాన సందర్భంగా శ్రీ మలయప్ప స్వామివారు గరుడ వాహనంపై తిరువీధుల్లో విహరించనున్నారు. ఆగస్టు తొమ్మిదవ తేదీ గరుడ పంచమి పర్వదినాన్ని పురస్కరించుకొని తిరుమలలో శ్రీ మలయప్ప స్వామి రాత్రి ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు గరుడ వాహనంపై భక్తులకు దర్శనమివ్వనున్నారు. అదేవిధంగా ఆగస్టు పంతొమ్మిదిన శ్రావణ పౌర్ణమి నాడు స్వామివారికి గరుడ వాహన సేవ అత్యంత వైభవంగా నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా రాత్రి ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు శ్రీవారు గరుడిపై ఆలయ పురవీధుల్లో భక్తులకు దర్శనమిస్తారు. శ్రీశైల క్షేత్రంలో సోమవారం నుంచి శ్రావణ మాసోత్సవాలు జరగనున్నాయి. ఈ మేరకు ఉత్సవాలకు దేవస్థానం ఈవో ఆధ్వర్యంలో అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే పలుసార్లు ఉత్సవాల ఏర్పాట్లపై సమీక్ష నిర్వహించి ఆయా విభాగాల అధికారులకు దిశానిర్దేశం చేశారు. శ్రావణంలో భారీగా భక్తులు తరలివచ్చే అవకాశం ఉన్నది. ఏపీ, తెలంగాణతో పాటు కర్ణాటక, మహారాష్ట్ర, ఉత్తరాది రాష్ట్రాల నుంచి తరలివస్తుంటారు. ఈ క్రమంలో ఆర్జిత అభిషేక దర్శనాల వేళల్లో దేవస్థానం పలు మార్పులు చేసింది. ఈ నెల పదిహేను నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు భక్తులకు కేవలం స్వామివారి అలంకార దర్శనం మాత్రమే కల్పించనున్నారు. స్పర్శ దర్శనాలను నిలిపివేస్తూ నిర్ణయం తీసుకున్నారు.